Hi viewers, Turaka Kishore వెనకాల వీడియో అటాచ్ చేస్తాను చూడండి. ఆ మనిషి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినప్పుడు ఆ మాచర్లకి బోండా ఉమ, బుద్ధ వెంకన్న, ఇంకోలు ఎవరో ఉండే కారులో మాచర్లు వెళ్తే వాళ్ళ వెనకాల ఫాలో అవుతూ ఈ తురకా కిషోర్ అనేవాడు ఏకంగా ఓ భయంకరమైనటువంటి ఒక పెద్ద దొంగ దాన్ని తీసుకొని కారు అద్దాల బలుకు లోపలికి పొడి చేశాడు. అసలు ఎలాగంటే చావు తప్పి కన్ను లట్టబోయింది అన్నట్టు గాయాల పలే వాళ్ళు పాపం తప్పించుకొని పారిపోయారు. అసలు ఇతను ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రైట్ హ్యాండ్, వైసీపీలో ఏం చెప్తే చేస్తూ ఉంటాడు. అప్పుడు కేసు నమోదైంది, కానీ అరెస్ట్ చేయాలా ఏం చేయాలా. ఆ తర్వాత నాకు తెలిసి మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవి కూడా ఇచ్చినట్టున్నాడు ఈ మనిషికి. మరి తెలిసిందే కదా, మెయిన్ మెయిన్ పదవుల్లో రెడ్లు ఉంటారు, వైసీపీ బ్యాచ్లు ఉంటారు, ఎవరు మెయిన్ వాళ్ళు ఉంటారు. మిగతా వచ్చేసి ఆ కులానికి ఈ కులానికి ఏదో చిన్న చితక ఇచ్చేసి అవే ఎక్కువ మీకు ఆనందం ఎంజాయ్ చేయడానికి పిక్చర్లు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చెప్తే చేస్తూ ఉంటారు. అలా ఈ తురకా కిషోరు కొత్త గవర్నమెంట్ రాగానే పారిపోయాడు హైదరాబాదు, మరి ఆడికి వెళ్ళిపోయాడు. గవర్నమెంట్ మారింది కదా, ఆ రోజు అసలు టీడీపీ వాళ్ళు కాదు ఏపీ వాళ్ళు అంతా బిత్తరపోయారు అసలు, ఇంత ఘోరంగా ఏంట్రా అని చెప్పేసి. ఇతను వదలొద్దని చెప్పేసి ఆ రోజు డిసైడ్ అయ్యారు. గవర్నమెంట్ మారిందా ఎక్కడన్నా వెతకండిరా. అప్పటి నుంచి అడ్రస్ లేడు. మొత్తానికి దొరికాడు, హైదరాబాద్ నుంచి పట్టుకొచ్చారు, మాచర్లలో జడ్జి ముందు ప్రవేశపెట్టారు, రిమాండ్ విధించినట్టున్నారు. దాన్ని ఖచ్చితంగా పోలీస్ కస్టడీకి తీసుకుంటారు. అప్పుడు ఏం జరిగింది ఏంటి చూద్దాం. ఎందుకంటే వాడిని ఎన్కౌంటర్ చేసినా తప్పు లేదు అని చెప్పేసి బుద్ధా వెంకన్న అంటున్నాడు. ఎన్కౌంటర్ చేయటం అంటే అలా తప్ప కాదు కదా, సరే అయ్యేది కాదు. అక్కడ Chandrababu రూల్స్ అంటూనే ఉంటారు, అయితే రూల్స్ ఫాలో అవ్వాల్సిందే. ఆ తురకా కిషోర్కైనా వాళ్ళకంటూ ఫ్యామిలీ ఉండేది కదా. సో వైసీపీ చెప్పినట్టుగా తను చేశాడు, ఏదైనా బుద్ధి ఉండాలి, చేసేది కరెక్ట్ కాదు కదా అని చేశాడు, ఇప్పుడు అనుభవిస్తాడు. కఠినమైన శిక్ష పడతామైతే ఖాయమనిపిస్తా ఉంది.
వెళ్ళిపోతుందన్నా బ్లాక్ది, బ్లాక్ కారు. ఆపినట్టున్నారన్న, ఆపినట్టున్నారు, ఆపినట్టున్నారు, ఆపినట్టున్నారు. పోనీ పోనీ అన్న, కన్నా పోనీ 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 వీడియో తీ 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 వీడియో తీ వీడియో తీస్తూనే ఉన్నా, తీ వీడియో తీస్తూనే ఉన్నా, తీస్తూనే వీడియో వీడియో తీ తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా, వీడియో తీస్తూనే ఉన్నా, తీస్తూనే ఉన్నా. ఆల్రెడీ రన్నింగ్ ఉంది.